బీసీ జయహో బీసీ ప్రోగ్రాం పెట్టినందుకు మా అన్న ప్రభాకర్ చౌదరి అన్న గారికి, మీసాల మురళి అన్న గారికి, పోలన్న అన్నకి, ఈ ఆయన వెంకటనారాయణ అన్నకు, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఎంతో అదృష్టం చేస్తాం ఈ ప్రోగ్రాం మన వార్డులో జరుగుతుందంటే. మనమందరం బీసీలే కాబట్టి మనం చాలా ఆనందించాలి. మళ్ళీ మేము పిలిచినందుకు మీరంతా వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ రాత్రి నుంచి పిల్లల్లో ఫ్లెక్సీలు కానివ్వండి, అవి ప్రతి పనిని కూడా వాళ్ళ సొంత పని మాదిరి చేసుకొని మన అన్నకి గ్రాండ్గా మనము welcome చెప్పాలా అన్న ఉద్దేశంతో పిల్లలు రాత్రి 12 వరకు కూడా మేల్కొని ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మా పిల్లలకు కూడా ధన్యవాదాలు. మళ్ళీ ఈరోజు బీసీ అంటే మన రాష్ట్రంలోనే బీసీలు అంటే ఒక గొప్ప పేరున్న వాళ్ళం, మనం గొప్ప స్ట్రెంత్ ఉన్న వాళ్ళము, అంటే జనాలు ఎక్కువ ఉన్న వాళ్ళము. గతంలో 2014 నుంచి జరిగిన ఎన్నికల తర్వాత బీసీలకు జరిగిన న్యాయాన్ని మనకందరికీ తెలుసు. ఒక్క నా వార్డులోనే మేము చెప్పుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. మరి అట్లా అనంతపురం మొత్తం అర్బన్ అంతా ప్రతి కార్పొరేటరు, ప్రతి ఒక్క కార్యకర్త మేము ఆ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బీసీ లోన్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేటట్లు మేము చేశాము. మాకు ఈ వెనకలుండి అన్న ప్రతి ఒక్కరికి ఫస్ట్ బీసీలకి వాషింగ్ మిషన్లు కానివ్వండి, మిషన్లు కానివ్వండి, 30,000 లోన్లు కానివ్వండి, రజకులకి ఇస్త్రీ పెట్టెలు, వడ్డర్లకి మట్టి పని చేసే సామాగ్రి, ప్రతి ఒక్కటి వెనుకబడిన కులాలకి వచ్చేటట్టు మరి చేసిన ఘనత మా తెలుగుదేశం పార్టీది, మా చంద్రబాబు నాయుడుది, మా అన్న ప్రభాకర్ చౌదరి గారిది. ఆ తర్వాతనే మేము మీకోసము పనిచేసాము. ఈరోజు 2019 తర్వాత జరిగిన ఎన్నికల్లో మీరు ఏమి లబ్ధి పొందినారు? బీసీలో ఒక్కరికి కానీ ఒక్క రూపాయి లోన్ వచ్చిందా? ఒక్కరికి కానీ బీసీ లోన్ వచ్చిందా? 30,000 రూపాయల లోన్ వచ్చిందా? ఒక్క వాషింగ్ మిషన్ లబ్ధి పొందినారా? పోనీ ఒక కుట్టు మిషన్ సెంటర్ పెట్టినారా? మహిళలకి, డ్వాక్రా మహిళలకి ఆ రోజు ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్కరికి ఒక 100 మంది పట్టేట్టు కమిటీ హాల్ ఏర్పాటు చేసిన ఘనత మా ప్రభాకర్ చౌదరి అన్నది. చెట్ల కింద కూర్చొని చెట్ల కింద కూర్చొని మీటింగులు పెట్టుకున్నాము, మర్చిపోలేదు. నేను కూడా ఒక సభ్యురాలిని, ఒక గ్రూప్లో చెట్ల కింద పెట్టుకున్నాము, స్కూళ్ళల్లో పెట్టుకున్నాము. ఆ పరిస్థితి చూసి మొత్తం అనంతపురం అంతా కొన్ని ఎన్నో సెంటర్లు, 50 సెంటర్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళని మీరు దీంట్లో ఉండి మీ పొదుపులు జరుపుకోండి అని చెప్పిన ఘనత మా తెలుగుదేశం పార్టీది, మా ప్రభాకర్ చౌదరి అన్నది. మంచినీళ్ళకి ఎంతో ఇబ్బంది పడే వాళ్ళము. ఫస్ట్ రోడ్ల నుంచి మనకి నీళ్లు రావాలా, ఎంతో ఇబ్బంది పడేటట్లుండే పరిస్థితుల్లో ప్రతి వార్డులోనూ మంచినీళ్ళ ట్యాంకులు ఏర్పాటు చేసిన ఘనత మా అన్న ప్రభాకర్ చౌదరిది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ట్యాంకులన్నీ. అట్లా ప్రతిదీ మేము చేశాము అని గొప్పగా చెప్పుకునే ధైర్యం మాకుంది. రమ్మనండి, వైసీపీ కార్పొరేటర్ ఇక్కడే ఉన్నాడు, గెలిచిన వాడు ఇక్కడ ఉన్నాడు, ఓడిపోయిన వాళ్ళు ఇక్కడ ఉన్నాము. ఏ ప్రోగ్రామ్ చేసినాడో రమ్మనండి. ఇప్పటికి 2 నెలలు అయింది కాలువలు తీక. ఇప్పటి వరకు కాలువలు తీయలేదు. ఏమ్మా, మీరంతా ఆనందంగా ఉన్నారా? కాలువలు తీస్తున్నారా? లేదు. కసు ఊడ్చినారా? లేదు. ఎందుకు? వాళ్ళకి వాళ్ళు అడిగే కోరికలు తీర్చలేకపోయి ఆ మున్సిపాలిటీలో చైర్మన్ వేస్ట్గా ఉండి, మేయర్ వేస్ట్గా ఉండి, అదే మా ఫీల్డ్లో ఎవరన్నా ధర్నా చేస్తున్నారంటే వెంటనే 10 రోజుల వారం తర్వాత వెంటనే సంప్రదించి వాళ్ళని పిలిపించి, కమిషనర్ని పిలిపించి మా అన్న ప్రభాకర్ చౌదరి అన్న వెంటనే దాన్ని పరిష్కారం చేసి వాళ్ళని నిధుల్లోకి పంపించేవాడు. ఏ రోజు కూడా మేము ఊరికే ఉండలేదు. ప్రతి నిమిషం పనిచేసాం, ప్రతి నిమిషం ప్రజల కోసం పనిచేసాం. ఈరోజు మీరు మీ ఎమ్మెల్యే, మీ కార్పొరేటర్, మేయర్లు ఏమి గొప్పలు చెప్పుకుంటున్నారు? బీసీలని ఎక్కడ పట్టించుకుంటున్నారు? బీసీల గురించి పట్టించుకునే మహానుభావుడే లేడు. మీ గొప్పలే మీరు చెప్తున్నారు, మీ గొప్పలు కొట్టుకుంటారు. మేము ఏమేమో చేస్తున్నాము, అసలు మీరు చెప్పుకునేకే ఎటువంటి కూడా ఒక పాయింట్ కూడా లేదు, లేదని మేము బల్ల గుద్ది చెప్తున్నాం. ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళ కూడా మీరంటే ఇష్టం లేక, మీరు చేసే పనులు ఇష్టం లేకనే పబ్లిక్ ఈరోజు మేము పెట్టిన తెలుగుదేశం బీసీ జయహో బీసీకి వచ్చినారంటే వాళ్ళ ధైర్యానికి మేము సెల్యూట్ కొడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను.